హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రస్తుత చిత్ర పరిశ్రమలో సెలబ్రిటీలు కెరీర్కు ప్రాధాన్యత ఇస్తూ ఆలస్యంగా వివాహాలు చేసుకుంటున్నారు. దీనితో చాలామంది నటీనటులు, నిర్మాతలు లేటు వయసులో తల్లిదండ్రులు అవుతున్నారు. ముఖ్యంగా యాభై ఏళ్లు దాటిన తర్వాత కూడా తండ్రులైన టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖుల వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో నటీనటులు కాస్త ఆలస్యంగానే వివాహాలు చేసుకుంటున్నారు. కెరీర్కి ప్రాధాన్యత ఇవ్వడంతో పెళ్లిళ్లు ఆలస్యంగా జరుగుతున్నాయి. దీనితో సెలబ్రిటీలు లేటు వయసులో తల్లిదండ్రులు అవుతున్నారు. యాభై ప్లస్ ఏజ్లో కూడా తండ్రులైన నటులు ఉన్నారు. దిల్ రాజు, ప్రకాష్ రాజ్, Krishnam Raju లాంటివారు యాభై ఏళ్ల తర్వాత కూడా తండ్రులయ్యారు. ఆ వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు తన సతీమణి అనిత మరణించిన తర్వాత తేజస్విని అనే మహిళని రెండో వివాహం చేసుకున్నారు. రెండువేల ఇరవై రెండులో దిల్ రాజు తేజస్విని దంపతులకు కొడుకు జన్మించాడు. అప్పటికి దిల్ రాజు వయస్సు యాభై ఏళ్లు. విలక్షణ నటుడిగా భారత చిత్ర పరిశ్రమలో గుర్తింపు పొందిన ప్రకాష్ రాజ్ గురించి పరిచయం అవసరం లేదు. ప్రకాష్ రాజ్ రెండువేల పదిలో పోనీ వర్మని రెండో వివాహం చేసుకున్నారు. రెండువేల పదిహేనులో ప్రకాష్ రాజ్, పోనీ వర్మ దంపతులకు రెండువేల పదిహేనులో వేదాంత్ అనే కొడుకు జన్మించాడు. తొలి భార్యతో ప్రకాష్ రాజ్కి ఆల్రెడీ పిల్లలున్నారు. వేదాంత్ జన్మించే సమయానికి ప్రకాష్ రాజ్ వయసు యాభై ఏళ్లు. ఇండియన్ మైఖేల్ జాక్సన్గా గుర్తింపు పొందిన ప్రభుదేవా తన మొదటి భార్య రామలత నుంచి విడిపోయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ప్రభుదేవా హిమనీ సింగ్ని రెండో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు రెండువేల ఇరవై మూడులో కుమార్తె జన్మించింది. దీనితో ప్రభుదేవా కూడా యాభై ఏళ్ల వయసులో తండ్రి అయినట్లు అయింది. Bollywood స్టార్ సంజయ్ దత్ తన మూడవ భార్య మనయత దత్తో రెండువేల పదిలో కవలపిల్లలకు తండ్రి అయ్యారు. ఆ సమయంలో సంజయ్ దత్ వయసు యాభై రెండు ఏళ్లు. Saif Ali Khan రెండువేల పన్నెండులో కరీనా కపూర్తో రెండో వివాహం జరిగింది. సైఫ్కి అంతకుముందే అమృత సింగ్తో వివాహం జరిగింది. ఈ దంపతులకు సారా అలీ ఖాన్, ఇబ్రహీం అలీ ఖాన్ సంతానమున్నారు. సైఫ్కి కరీనాతో కూడా ఇద్దరు కుమారులు సంతానం కలిగారు. వీరికి చిన్న కుమారుడు జహంగీర్ రెండువేల ఇరవై ఒకటిలో జన్మించాడు. ఆ సమయంలో సైఫ్ వయసు యాభై ఏళ్లు. దివంగత నటుడు టాలీవుడ్ రెబల్స్టార్ Krishnam Raju పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్యామలదేవిని రెండో వివాహం చేసుకున్నారు. అప్పటికే Krishnam Raju వయసు యాభై ప్లస్. వీరికి ముగ్గురు కుమార్తెలు సంతానం. సల్మాన్ ఖాన్ సోదరుడు Arbaaz Khan ఏకంగా యాభై ఎనిమిది ఏళ్ల వయసులో మరోసారి తండ్రి అయ్యారు. ఇటీవలే అర్బాజ్ ఖాన్ షురా దంపతులకు కుమార్తె జన్మించింది. అర్బాజ్ ఖాన్కి ఇప్పటికే మలైకా అరోరాతో ఇరవై రెండు ఏళ్ల కొడుకు ఉన్నాడు. అర్బాజ్ మలైకా విడిపోయిన సంగతి తెలిసిందే.
యాభై ఏళ్ల వయసులో తండ్రులు కావడం ప్రస్తుత చిత్ర పరిశ్రమలో ట్రెండ్గా మారుతోంది. కెరీర్, వ్యక్తిగత జీవితాన్ని సమన్వయం చేసుకుంటూ లేటు వయసులో కూడా సెలబ్రిటీలు సంతానం పొందుతున్నారు. ఇది వారి వ్యక్తిగత ఎంపికకు నిదర్శనం.